ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న టాపిక్ కీర్తి భట్ విజయ్ కార్తిక్ బ్రేకప్ విషయం. విజయ్ కార్తిక్ తన వీడియోలో నాకంటే బెటర్ ఆప్షన్ దొరికిందని చెప్పిన దగ్గర నుంచి నెటిజన్స్ మనసులో మెదులుతున్న ప్రశ్న ఒకటే, నిజంగా కీర్తి జీవితంలో ఇంకొక వ్యక్తి వచ్చాడా, లేక ఆర్థిక ఒత్తిళ్లు, కెరీర్ డిఫరెన్సెస్ వల్లే ఈ రిలేషన్ బ్రేక్ అయిందా అని. కానీ కీర్తి మాత్రం తన పోస్ట్ లో ఎక్కడా మూడో వ్యక్తి గురించి చెప్పలేదు. రాజీపడి బతకడం ఇష్టం లేదని మాత్రమే చెప్పింది. కానీ విజయ్ మాటలు, ఫోటోలు డిలీట్ చేయకపోవటం, ఎమోషనల్ వీడియో ఇవన్నీ కలిసి ఈ బ్రేకప్ ని మరింత సెన్సేషనల్ గా మార్చేశాయి. అందుకే ఇప్పుడు ఈ టాపిక్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లలో ట్రెండ్ అవుతోంది. 3 ఏళ్ల లవ్, గ్రాండ్ ఎంగేజ్మెంట్, ఇంకొన్ని రోజులు పెళ్లి అనగా బ్రేకప్. ఇదంతా డబ్బుల కోసమా, లేక మూడో వ్యక్తి కోసమా, లేదా నిజం బయటకు రాని మరో రహస్యమేమైనా ఉందా? కీర్తి భట్ విజయ్ కార్తిక్ బ్రేకప్ వెనుక అసలు కథేంటి? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కన్నడ ఇండస్ట్రీలో ఒక సింపుల్ అమ్మాయిగా కెరీర్ స్టార్ట్ చేసి క్రమంగా బుల్లితెరపై తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటి కీర్తి భట్. 1992 జూన్ 2న మంగళూరులో జన్మించిన కీర్తి తండ్రి కేశవ్ భట్, అన్నతో కలిసి సాదాసీదా కుటుంబంలో పెరిగింది. చదువులో ముందుండే అమ్మాయిగా బెంగళూరులో ఇంటర్మీడియట్ పూర్తి చేసి తర్వాత ఎంబీఏ చదువుతూ తనలోని నటన పట్ల ఆసక్తిని గుర్తించింది. కుటుంబం నుంచి పూర్తి మద్దతు లభించడంతో యాక్టింగు, ట్రైనింగు తీసుకుంటూ ముందుకు సాగింది. కానీ జీవితంలో జరిగిన ఒక ఘోర ప్రమాదం ఆమె లైఫ్ మొత్తాన్ని తలకిందులు చేసింది. 2016లో ధర్మస్థల దర్శనానికి వెళ్లి వస్తున్న సమయంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆమె తల్లిదండ్రులు, అన్న సహా కుటుంబ సభ్యులందరూ ప్రాణాలు కోల్పోయారు. కీర్తి మాత్రం తీవ్రమైన గాయాలతో కోమాలోకి వెళ్లిపోయింది. కొన్ని రోజుల పాటు ఆమె బతుకుతుందా లేదా అన్న అనుమానంలోనే డాక్టర్లు ఆమెను వెంటిలేటర్ పై ఉంచారు. ఆ టైంలో ఆసుపత్రిలో ఆమె కోసం ప్రార్థనలు చేసిన వాళ్ళు ఎందరో. చివరకు కోమా నుంచి బయటకు వచ్చిన కీర్తికి తెలిసిన నిజం ఆమెను పూర్తిగా మనోవేదనకు గురిచేసింది. తనకు ప్రపంచమైన కుటుంబం ఇక లేదని, వారు తిరిగి రారని తెలుసుకున్న ఆ క్షణం ఆమె జీవితంలోనే అత్యంత భయంకరమైన క్షణంగా మారింది. ఒక్కసారిగా అనాథగా మారిపోయిన కీర్తి భవిష్యత్తు గురించి ఆలోచించే స్థితిలో కూడా లేకుండా పోయింది. ఆ ప్రమాదం వల్ల కీర్తికి కడుపు భాగంలో తీవ్రమైన గాయాలు కావటంతో గర్భాశయం తొలగించాల్సి వచ్చింది. దాంతో ఆమె జీవితంలో ఎప్పటికీ తల్లి కావటం సాధ్యం కాదనే నిజం ఆమెను మానసికంగా పూర్తిగా కుంగదీసింది. ఈ బాధను జీర్ణించుకునే లోపే మరో షాక్ ఎదురైంది. తనకు అండగా ఉండాల్సిన కొంతమంది బంధువులు ఆస్తి విషయంలో మోసం చేసి ఆమెను రోడ్డుపై నిలబెట్టారు. కుటుంబం పోయింది, ఆస్తి పోయింది, భరోసా పోయింది. దిక్కుతోచని స్థితిలో ఆమె హాస్టల్లో ఉంటూ కాలేజీ యాజమాన్యం సపోర్టుతో ఎంబీఏ పూర్తి చేసింది. చిన్న ఉద్యోగం చేస్తూ తన ఖర్చులు తానే చూసుకుంటూ జీవితం మొదలుపెట్టింది. ఈ సమయంలోనే ఆమె ఇక నన్ను నేను మాత్రమే నిలబెట్టుకోవాలి అనే గట్టి నిర్ణయం తీసుకుంది. జీవితంలో వరుసగా వచ్చిన దెబ్బల మధ్యలోనే కీర్తి జీవితంలో ప్రేమ అనే కొత్త ఆశ ప్రవేశించింది.
కెరీర్ ప్రారంభ దశలో ఒక ఆర్టిస్టుతో పరిచయం ఏర్పడి అది క్రమంగా ప్రేమగా మారింది. అతను కూడా కష్టపడే వ్యక్తి, తనలాగే పోరాడే మనస్తత్వం ఉన్నవాడని నమ్మింది. తన బాధలన్నీ అతనితో పంచుకుంటూ అతడినే తన జీవితానికి ఆధారంగా భావించింది. మొదట్లో ఆ బంధం చాలా బాగానే సాగింది. కానీ కాలక్రమేణా అతనిలో అనుమానం మొదలైంది. కీర్తి మీద అనవసరమైన సందేహాలు పెట్టుకోవడం, చిన్న విషయాలకే గొడవ పడటం మొదలుపెట్టాడు. ప్రేమ కాస్త నియంత్రణగా, ఆపై టార్చర్గా మారింది. అయినా ఇది కూడా నా జీవితంలో ఓ పరీక్షే అని భావించి ఆమె ఓపికగా భరించింది. తల్లి కావడం అసాధ్యం అనే నిజం కీర్తిని వెంటాడుతూనే ఉండేది. ఆ లోటును తీర్చుకోవాలనే తపనతో ఒక చిన్న పాపను దత్తత తీసుకుంది. ఆ పాపే ఆమెకు ప్రపంచమైంది. తన జీవితం మొత్తాన్ని ఆ చిన్నారి చుట్టూ తిప్పుకుంది. తల్లిలా ప్రేమించింది, చూసుకుంది, కలలు కంటూ జీవించింది. తన జీవితంలో మళ్లీ వెలుగు వచ్చిందని అనుకుంది. బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఆ పాపతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని ఆశించింది. కానీ అదే సమయంలో అతనిలో అనుమానం మరింత పెరిగింది. ఆ పాప విషయంలో కూడా ఆమెను నమ్మకుండా DNA test గురించి మాట్లాడటం మొదలుపెట్టాడు. ఈ మాటలు కీర్తి మనసును తీవ్రంగా గాయపరిచాయి. ప్రేమ కోసం అన్నీ భరించిన ఆమె ఇప్పుడు తన తల్లితనానికే ప్రశ్నలు వేస్తున్నాడని బాధపడింది. ఆ మానసిక హింసను భరించలేక చివరకు ఆ బంధానికి ముగింపు పెట్టాలని నిర్ణయించుకుంది. ఎంతో ఆశతో మొదలైన ప్రేమ జీవితం మధ్యలో ముగిసిపోవడం ఆమెను లోపల నుంచి చంపేసింది. బ్రేకప్ తర్వాత కొద్ది రోజులకే కీర్తి జీవితంలో మరో భయంకరమైన సంఘటన జరిగింది. తన కూతురిలా ప్రేమించి దత్తత తీసుకున్న పాప అనారోగ్యంతో మరణించింది. ఆ చిన్నారి మృతి కీర్తిని పూర్తిగా కుంగదీసింది. ఒకసారి కుటుంబాన్ని కోల్పోయింది, మరోసారి ప్రేమను కోల్పోయింది, ఇప్పుడు తన బిడ్డను కూడా కోల్పోయింది. దీంతో ఆమె డిప్రెషన్లోకి వెళ్లిపోయింది. కొన్ని రోజులు ఎవరికీ కనిపించకుండా ఒంటరిగా ఉండేది. మాట్లాడటానికి కూడా మనసు రాని పరిస్థితి. నా జీవితంలో ఎవరూ నాకు శాశ్వతంగా ఉండరా అనే ప్రశ్న ఆమెను వెంటాడుతూ ఉండేది. అయినా కూడా ఇలా కుంగిపోతే నా జీవితానికి అర్థం ఉండదు అని తనను తాను ధైర్యం చెప్పుకుంది. చిన్న ఉద్యోగం చేస్తూనే భరతనాట్యం ప్రదర్శనలు ఇస్తూ వాటి వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆ వీడియోలు ఆమెకు చిన్న గుర్తింపును తీసుకొచ్చాయి. ఆ గుర్తింపే ఆమెకు మళ్లీ ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. కష్టాల నుంచి బయటపడటానికి కెరీర్నే ఆయుధంగా మార్చుకుంది. సోషల్ మీడియా, డాన్స్ ప్రోగ్రామ్స్ ద్వారా వచ్చిన గుర్తింపుతో కీర్తికి కన్నడ ఇండస్ట్రీలో అవకాశాలు రావటం మొదలయ్యాయి. మొదట చిన్న పాత్రలు, ఆ తర్వాత ముఖ్యమైన క్యారెక్టర్లు చేయటం మొదలుపెట్టింది. క్రమంగా సీరియల్స్ లలో స్థిరపడింది. అక్కడి నుంచి తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మనసిచ్చి చూడు, కార్తీక దీపం, మధురా నగరి వంటి సీరియల్స్ లలో నటించి తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. ఆమె నటనలో ఉన్న సహజత్వం, ఎమోషన్, నిజాయితీ ఆమెకు మంచి ఫ్యాన్ బేస్ ను తీసుకొచ్చాయి. ఇప్పుడు ఆమె పేరు ఇండస్ట్రీలో వినిపించసాగింది. కెరీర్ మంచి దశలో ఉన్న సమయంలో కీర్తికి బిగ్ బాస్ షోలో పాల్గొనే అవకాశం వచ్చింది. ఇది ఆమె జీవితంలో మరో టర్నింగ్ పాయింట్ అయింది. బిగ్ బాస్ హౌస్ లో ఆమె తన జీవితంలోని ప్రతి బాధను, ప్రతి గాయాన్ని ప్రేక్షకుల ముందు పెట్టింది. కుటుంబ నష్టం, పాప మరణం, ప్రేమ విఫలం, ఒంటరితనం అన్నీ చెప్పి అందరినీ కంటతడి పెట్టించింది. అమ్మాయి ఏదైనా తట్టుకోగలదు, కానీ అనుమానం ఉన్నవాడితో జీవితం నరకమే అన్న ఆమె మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ షో తర్వాత ఆమె రెండు తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందింది. బిగ్ బాస్ తర్వాత దర్శకుడు, నటుడు అయిన విజయ్ కార్తిక్ కీర్తి జీవితంలోకి వచ్చాడు. ఆమె గతం, ఆమె ఎదుర్కొన్న బాధలు అన్నీ తెలిసినా కూడా ఆమెను గౌరవించాడు, ప్రేమించాడు. పిల్లలు పుట్టరని తెలిసినా ఆమెతో జీవితాన్ని పంచుకోవాలని ముందుకు వచ్చాడు. అతని కుటుంబం కూడా కీర్తిని కోడలుగా అంగీకరించింది. ఈ విషయం కీర్తికి చాలా పెద్ద భరోసాగా మారింది. ఇక నా జీవితంలో నాకు నిజమైన కుటుంబం దొరికింది అని ఆమె అప్పట్లో చాలా సంతోషంగా చెప్పేది. ఇద్దరి మధ్య బంధం మరింత బలపడింది. చివరకు 2023 ఆగస్టు 20న హైదరాబాద్ బేగంపేట వరల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న ఫ్యామిలీ వరల్డ్ లో వీరి ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నాగార్జునతో పాటు బిగ్ బాస్ కంటెస్టెంట్స్, బుల్లితెర సెలబ్రిటీలు, యాంకర్లు, సన్నిహితులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. పేరు మాత్రమే ఎంగేజ్మెంట్ కానీ అది పెళ్లిలా జరిగింది. ఆ రోజు కీర్తి ముఖంలో కనిపించిన ఆనందం ఆమె జీవితంలో చాలా రోజుల తర్వాత వచ్చిన నిజమైన నవ్వులా అనిపించింది. ఎంగేజ్మెంట్ తర్వాత కొద్ది రోజులకే కీర్తి, విజయ్ కలిసి Bigg Boss fame Priyanka Jain దగ్గరకు శుభలేఖ ఇవ్వటానికి వెళ్లారు. అప్పట్లో ఆమె షూటింగ్ లొకేషన్ లో ఉండగా వీరిద్దరూ కార్డు తీసుకుని వెళ్లారు. ఆ సమయంలో ప్రియాంక మీరు నిజంగా పెళ్లి చేసుకుంటారా అని అడగటం అందరినీ ఆశ్చర్యపరిచింది. కాబోయే మొగుడు అంటూ విజయ్ని పరిచయం చేసింది కీర్తి. ఈ వీడియోను తన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టింది. అప్పట్లో ఈ మాటలు సరదాగా అనిపించినా కాలక్రమేణా అవే నిజమవటం చూసి చాలా మంది ప్రియాంక ముందే చెప్పింది అని మాట్లాడుకున్నారు. ఎంగేజ్మెంట్ తర్వాత కీర్తి, విజయ్ ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో లివింగ్ లో ఉండసాగారు. ఎక్కడికి వెళ్లినా కలిసి కనిపించేవారు. ఇంటర్వ్యూలలో కలిసి మాట్లాడేవారు. సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నట్టు చూపించారు. ఫ్యాన్స్ కూడా వీళ్లను పర్ఫెక్ట్ కపుల్ గా చూసేవారు. కానీ లోపల మాత్రం కొన్ని అభిప్రాయ భేదాలు, కెరీర్ ఒత్తిళ్లు మొదలయ్యాయని కొందరు సన్నిహితులు చెబుతుంటారు. పెళ్లి విషయం వచ్చిన ప్రతిసారి నిర్ణయం వాయిదా పడటం, భవిష్యత్తుపై స్పష్టత లేకపోవటం ఇద్దరి మధ్య గ్యాప్ పెంచిందని తర్వాత తెలిసింది. అన్నీ బాగానే ఉన్నాయనుకున్న సమయంలో 2026 జనవరి 29న కీర్తి తన ఇన్స్టాగ్రామ్ లో బ్రేకప్ పోస్ట్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. ఇద్దరం పరస్పర అంగీకారంతో విడిపోతున్నాం. రాజీపడి బతకటం నాకు ఇష్టం లేదు. అతని ఫ్రెండ్గా తప్ప భర్తగా ఊహించుకోలేకపోతున్నాను అని ఆమె రాసింది. ఈ ఒక్క పోస్టుతో 3 సంవత్సరాల రిలేషన్ ముగిసిపోయింది. ఫ్యాన్స్ షాక్ అయ్యారు. కీర్తి మళ్లీ ఒంటరైపోయిందని బాధపడ్డారు. విజయ్ ను ట్యాగ్ చేస్తూ మళ్లీ ఆలోచించమని విజ్ఞప్తులు చేశారు. కీర్తి పోస్ట్ తర్వాత విజయ్ కార్తిక్ కూడా స్పందించాడు. ఒక ఎమోషనల్ వీడియో పెట్టి విడిపోవటం నా నిర్ణయం కాదు, ఆమెనే నన్ను వదిలేసింది. నా దగ్గర డబ్బులు లేవని, బెటర్ ఆప్షన్ దొరికిందని చెప్పి వెళ్లిపోయింది అని అన్నాడు. తన కుటుంబం కూడా పెళ్లికి సిద్ధంగా ఉందని చెప్పాడు. ఫోటోలు డిలీట్ చేయలేకపోతున్నాను, అవి ఫోటోలు కాదు ఎమోషన్స్ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలాగే పిఆర్ టీమును కూడా డబ్బుల కోసం నెగిటివ్ కామెంట్స్ పెట్టవద్దని కోరాడు. విజయ్ వీడియో తర్వాత సోషల్ మీడియాలో భారీగా ట్రోలింగ్ మొదలైంది. చాలా మంది కీర్తిని టార్గెట్ చేస్తూ డబ్బుల కోసం వదిలేసింది అని విమర్శించారు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ పేజీలు ఊహాగానాలతో వీడియోలు, పోస్టులు పెట్టాయి. ఫ్యాన్స్ కూడా రెండు వర్గాలుగా విడిపోయారు. కొందరు కీర్తికి సపోర్ట్ చేస్తే మరికొందరు విజయ్ కు మద్దతుగా నిలిచారు. ఈ మొత్తం వ్యవహారం ఒక సోషల్ మీడియా వారుగా మారిపోయింది. ట్రోలింగ్ పెరిగిన సమయంలో కీర్తి కూడా స్పందించింది. విజయ్ వీడియోకి great clarity, thank you so much అంటూ ఎమోజీతో రిప్లై ఇచ్చింది. తర్వాత ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టి ఒకరి మాట విని నన్ను తప్పుపట్టడం సరికాదు, నా వ్యక్తిగత విషయాలపై ఊహాగానాలు నన్ను బాధ పెడుతున్నాయి. నిజంగా నా వల్ల కావట్లేదు అని రాసింది. అంతేకాదు, తనపై నిందలు వేస్తున్న వారి పేర్లు రాసుకున్నానని, ఏదైనా జరిగితే వాళ్లే బాధ్యులని హెచ్చరించింది. ఇది ఆమె మానసిక స్థితిని బయటపెట్టింది. విజయ్ చెప్పిన బెటర్ ఆప్షన్ మాటలతో మూడో వ్యక్తి గుసగుసలు మొదలయ్యాయి. నిజంగా కీర్తి జీవితంలో ఇంకెవరో ఉన్నారా, లేక ఫైనాన్షియల్ ప్రెషర్, కెరీర్ డిఫరెన్సెస్ వల్లే విడిపోయారా అనే ప్రశ్నకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. కీర్తి కూడా, విజయ్ కూడా పూర్తి నిజం బయటపెట్టలేదు. అందుకే ఈ విషయం ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. మొత్తానికి వీరిద్దరి విషయంలో ఎవరిది తప్పో చెప్పడం చాలా కష్టం. ఇద్దరిలో ఎవరో ఒకరు ఆధారాలతో సహా బయటకు వచ్చి నోరు విప్పితే తప్ప అసలు వారి మధ్య ఏం జరిగిందో బయట వారికి తెలిసే అవకాశమే లేదు. ఇక కీర్తి భట్ జీవితం మొత్తం చూస్తే అది ఒక పోరాట గాథ. కుటుంబాన్ని కోల్పోవడం నుంచి మొదలుకొని మాతృత్వం కోల్పోవడం, ప్రేమ విఫలం, ట్రోలింగ్ వరకు ప్రతి దశలో ఆమె పరీక్షించబడింది. అయినా లొంగిపోకుండా నిలబడింది. మళ్లీ తన కెరీర్ పై దృష్టి పెట్టి ముందుకు సాగుతోంది. ఈ బ్రేకప్ కూడా ఆమె జీవితంలో మరో గాయం. అయినా ఆమె తిరిగి బలంగా నిలబడుతుందని అభిమానులు నమ్ముతున్నారు. ఆమె కథ మనకు చెప్పేది ఒకటే, ఎంత కష్టమైనా మనసులో ధైర్యం ఉంటే జీవితం మళ్లీ వెలుగును చూపిస్తోంది.